Hello, welcome to Vijji rainbow channel. ఇవాళ మనం చేయబోయే కూర బీన్స్ ఆలు ఉల్లిపాయతో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో కూర చేస్తున్నాం. సో ఫస్ట్గా బీన్స్ ఆలు తరిగేసుకుని కడిగేసి ఉడకబెట్టుకుని పక్కన పెట్టేయండి. తర్వాత ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని మినపప్పు, శనగపప్పు, తర్వాత ఎండుమిరపకాయ, జింజర్ గార్లిక్ పేస్ట్, ఉల్లిపాయలు వేసి మగ్గించాక ఈ ఉడికిన ఆలు బీన్స్ వేసేయండి. అన్నీ మగ్గాక కొంతసేపు ఉప్పు పసుపు వేసి కలిపి మళ్ళీ మగ్గించండి. తర్వాత కారపొడి, కొంచెం గరం మసాలా, కొంచెమేమో కర్రీ పౌడర్, అంతే. ఇది ఈ కర్రీ అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, ఫ్రైడ్ రైస్ చేసాక పక్కన నంచుకోవడానికి చాలా బాగుంటుంది. Very good combination for everything. Any chapatis, any naans, rotis, దోశలకి, దేంట్లో అయినా, పూరీకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. Very good combination of beans, aloo and onion. So ఈ కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. Welcome to Vijji rainbow channel. First beans తరిగేసి కడుక్కొని, తర్వాత ఆలు కూడా తొక్క తీసి కడిగేసి రెండు బాయిల్ చేసి పెట్టాం. ఉడికాక నీళ్ళు వార్చేసి పక్కన పెట్టుకున్నాం. తర్వాత ప్యాన్ తీసుకుని అందులో ఒక నూనె వేసి మినపప్పు శనగపప్పు వేసి ఎండుమిరపకాయ అవి కొంచెం వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఉల్లిపాయలు వేసి వేగనిచ్చాం. మళ్ళీ అవి వేగాక ఈ ఉడికిన బీన్స్ ఆలు వేసి కాసేపు మగ్గనిస్తాం. కొంచెం వేగాక అప్పుడు కంటిన్యూ చేద్దాం. బీన్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఆలును బీన్స్తో ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. నూడిల్స్ చేసుకోవచ్చు, బీన్స్ కర్రీ, తోటకూర చేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసేసుకోవచ్చు, టమాటో బీన్స్ కాంబినేషన్ బాగుంటుంది. So beans is very good vegetable. ఇందులో చాలా పోషక విలువలు కూడా ఉన్నాయి బీన్స్. తర్వాత ఇప్పుడు ఉప్పు పసుపు వేసాను. తర్వాత కొంచెం మగ్గాక కారం, గరం మసాలా, కొంచెం కర్రీ పౌడర్. సో ఈ ఇంగ్రీడియంట్స్తో బీన్స్ ఆలు ఉల్లిపాయ కూర రెడీ. చాలా బాగుంది కదా చూడ్డానికి. ఒకసారి మళ్ళీ కలిపేసి పది నిమిషాలు మగ్గిద్దాం.
Yummy beans curry ready.